మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్, ఈ పదాలు రెండు పర్యాయ పదాల్లాగా వాడుతూ ఉంటారు కదా. విజన్కు ఆయన మారుపేరు అన్ని దూరదృష్టితో ఆలోచిస్తారని. ఇతర విషయాలన్నీ పక్కన పెట్టి నిన్న బీజేపీతో పొత్తు కోసం అమిత్ షాతో రెండోసారి చర్చలు జరిపారు. పవన్ కళ్యాణ్ అందులో పాల్గొన్నారు. బీజేపీలో ఒక వర్గం, తెలుగుదేశంలో ఒక వర్గం ఈ పొత్తు వద్దు అన్నప్పటికీ కూడా పొత్తు కుదుర్చుకోవటమే మంచిది అని చెప్పి ఆయన నిర్ణయానికి వచ్చారు. పొత్తుకు అడుగులు వేశారు. పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షుడు, ఎలాగో ఆయనకు అండగా ఉన్నారు. అయితే ఈ పొత్తు కుదుర్చుకోవడంలో విజన్ ఏంటి, ఈ పొత్తు ప్రభావం ఎలా ఉంటుంది, దీని మీద రకరకాల అంచనాలు ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు విజన్లో మటుకు వీటన్నిటికీ భిన్నమైన కోణాలు ఉన్నాయంటున్నారు. ఎవరంటున్నారు? మామూలుగా మాట్లాడేవాళ్ళు, వ్యాఖ్యాతలు, అనలిస్టులే కాదు. ఈ టీవీలో మాట్లాడే వాళ్ళకంటే బయట చాలామంది ఇంకా ఎక్కువగా ఆలోచించేవాళ్ళు, పండితులు, ఎవరికి తట్టని తట్టేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంకో విజన్ చూపిస్తున్నారు. ఆ విజన్ ఏంటి? మామూలుగా ఈ పొత్తు ఎందుకు కుదుర్చుకుంటారు? ఎప్పుడైనా రాజకీయ పార్టీలు పొత్తు ఎందుకు కుదుర్చుకుంటాయంటే ఓట్ల చీలిక నివారించడానికి, అలాగే అన్ని ఓట్లు కూడా ఒక చోట పూలప్ అయితే ఒక చోట చేరితే ప్రత్యర్థిని ఓడించవచ్చు అని. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్ ఓడించడానికి, టీడీపీ అధికారంలోకి రావడానికి ఒక తీవ్ర పోరాటం, చంద్రబాబు నాయుడు వయస్సు, తెలుగుదేశం పరిస్థితి, వీటన్నిటి ఇచ్చే దానికోసం ఓట్ల చీలిక నివారించాలి. ఆ పిలుపు ముందు ఇచ్చింది పవన్ కళ్యాణ్. అస్సలు వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలిపోనివ్వనని ఆయన అన్నారు. ఆయన ప్రయత్నం ఆయన చేశారు. అయితే ఓట్ల చీలిక నివారించడంతో పాటు ఇంకా కొన్ని కారణాలు ముఖ్యమైనవి. మూడు కారణాలు ఎక్కువ మంది చెప్పుకుంటున్నారు. ఒకటి, ఈ మధ్య స్కిల్ కేసులో అరెస్టు, దాని మీద బెయిల్ ఆలస్యము, కోర్టుల చుట్టూ తిరగటము, అవన్నీ ఇంకా కొనసాగుతున్న పరిస్థితి. ఈ రీత్యా ఇలాంటప్పుడు కేంద్రం నుంచి తనకు అండ కావాలని చంద్రబాబు నాయుడు భావిస్తాడు. అందుకోసం ఆయన కేంద్రంతో సత్సంబంధాలు పెంచుకోవాలని ప్రయత్నించారు. గతంలో 2018లో బయటికి వచ్చినప్పటి నుంచి కూడా అది నష్టమే చేసిందని ఎన్నికల ఫలితాల తర్వాత ఆయన భావించారు. అందుకే ఓటమి తర్వాత ఎప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఇప్పుడు కూడా ఆయన చొరవ తీసుకొని లోకేష్ కూడా ఢిల్లీలో ఉండి చాలా రోజులు ఈ పొత్తు కుదుర్చడానికి ప్రయత్నించారు. కాబట్టి కేసులు, వైసీపీ ప్రభుత్వ వేట, తర్వాత ఏది ప్రతికూల పరిస్థితులు పరిణామాలు రాకుండా చూడటం మొదటిదైతే, రెండవది సహజంగా ఓట్ల చీలికను నివారించటం, తద్వారా అటు పవన్ కళ్యాణ్ ఆకర్షణ, ఇటు బీజేపీ నరేంద్ర మోదీకి ఉన్నటువంటి ఆదరణ, మూడోది వీళ్ళందరూ కలవటం వల్ల జగన్ పట్ల వ్యతిరేకతను పెంచటం, ఇది ఓట్ల చీలిక నివారణ. ఇది రెండోది.
ఇక మూడో కోణం ఒకటి ఉంది, తెలుగుదేశం చెప్తూ ఉంది ఎక్కువగా. అసలు ఎన్నికలు సరిగ్గా జరగాలి, గ్రామాల్లో ప్రచారం జరగాలి, వైసీపీ దాడిని తట్టుకోవాలి అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అండదండలు లేకుండా సాధ్యం కాదు. అందుకని ఈ పొత్తు తప్పనిసరి అని మేము భావించామని. ఈ మూడు కూడా సాధ్యమే, కానీ ఈ మూడింటిని మించిన నాలుగోది ఉంది, అదే చంద్రబాబు విజన్ అంటారు కొంతమంది. అదేంటి అంటే ఎన్నికల ఫలితాలు ఎలా అయినా ఉండొచ్చు. కేంద్రంలో మోదీ తిరిగి వచ్చినా కానీ హ్యాట్రిక్ అంటున్నట్టుగా రాష్ట్రంలో తప్పనిసరిగా గెలుస్తామా లేదా, ఎన్నికలకు వెళ్ళిన తర్వాత ఎప్పుడు గెలుపు ఓటములు ఏదైనా సంభవమే. దీర్ఘకాలం అనుభవం ఉండి 2 సార్లు ఎన్నికల్లో ఓటమి చవి చూసిన చంద్రబాబు నాయుడుకు 2 సార్లు కాదు 3 సార్లు, ఒక దఫా 2004లో 9లో వరుసగా ఓటమి చవి చూశాడు. అవి చూసినటువంటి చంద్రబాబు నాయుడు లాంటి అనుభవజ్ఞుడికి ఏదైనా సంభవమే ఎన్నికల్లో అనే ఒక వాస్తవం తెలుసు. అది కూడా కాకుండా ఇప్పటికి వస్తున్న సర్వేలన్నీ కూడా తెలుగుదేశానికి అనుకూలంగా లేవు, కొన్ని అటు కొన్ని ఇటు ఉన్నాయి. కాబట్టి పోస్ట్ ఎలక్షన్ సినేరియోలో కూడా రాష్ట్రం ఏమైనప్పటికీ కేంద్రంలో అయినా కానీ తగిన అనుకూలత ఉండకపోతే, అక్కడ తనతో పాటు అండగా ఉండేటటువంటి శక్తి లేకపోతే మటుకు మరింత ఇబ్బందిగా ఉంటుంది. ఏది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి ఎట్లాగూ బీజేపీతోనే ఉంటాడు, ఆయన్ను చాలా కేసులు సిబిఐ వెంటాడుతుంటాయి. కాబట్టి బీజేపీతో జగన్ స్నేహంగా ఉండి తను ఉండకపోతే తన పార్టీకి నష్టము అనేటటువంటి ఒక బలమైన కారణం. అంటే ఎన్నికల కోసమే కాదు, ఎన్నికల అనంతర కోణం కూడా ఈ పొత్తులో ఉంది. అందుకే బీజేపీ అనేక షరతులు పెట్టినా, చాలా ఆలస్యం చేసినా, చాలా పట్టుదలగా ఉండి వెంటబడి మరీ దీన్ని సాధ్యం చేస్తున్నారని ఇది కూడా ఆలోచించాల్సిన అంశమే. ఇంకా పొత్తు కుదిరిందా లేదా, ఫైనల్ అయిందా లేదా, సీట్లు ఎంతవరకు ఎవరికి ఎవరు ఇస్తారు, ఈ విషయాల్లో కూడా భిన్నమైన అంచనాలు ఉన్నాయి. ఏదైనా ఒకటి వాస్తవం, బీజేపీ ఈసారి పొత్తుల్లో తనది పై చేయిగా ఉండాలని భావిస్తుంది. కానీ గతంలో నితీష్ కుమార్కో లేకపోతే ఇంకొకరికో నవీన్ పట్నాయక్ ఒకప్పుడు పై చేయి ఇచ్చినట్టుగా ఇప్పుడు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. నవీన్ పట్నాయక్ ఎప్పుడు 2009లో విడిపోయినప్పటి నుంచి దూరంగా ఉన్నప్పటికీ కూడా. సో ఈ పరిస్థితుల్లో మాకు 10, 11 స్థానాలు కావాలని వాళ్ళు అడుగుతున్నా ఆంధ్రప్రదేశ్లో అంత బలం బీజేపీకి లేదని కూడా వాళ్ళకి తెలుసు. కనీసం ఒక 6, 7, 7, 8 ఇంకా వీలైనంత చేయొచ్చు. కానీ దానికంటే కూడా కొన్ని విధానపరమైన షరతులు, అలాగే తెలుగుదేశం గతంలో జరిగిన వాటి మీద ఇచ్చేటటువంటి వివరణ లేదా సంజాయిషి చంద్రబాబు ఇప్పటికే ఇచ్చేసాడు. ఏమని అంటే, నేను మా రాష్ట్ర ప్రజల సెంటిమెంట్ కోసం నేను దూరం అయ్యాను, కానీ నేను ఎప్పుడు మోదీ విజన్ను బలపరుస్తూనే ఉన్నాను అని. సో ఇప్పుడు యథావత చంద్రబాబు విజన్, మోదీ విజన్, దీనికి తోడు Pawan Kalyan glamour star attraction, ఇవన్నీ కలిసి ఎన్నికల్లోకి వీళ్ళు వస్తే, అటువైపున జగన్ మటుకు మేము ఒక్కరమే వెళ్తామనే ఏకైక నినాదంతో ఆయన వెళ్తున్నారు. కానీ ఆయన కూడా బీజేపీకి వీర సమర్థకుడు, అన్ని సందర్భాల్లో కూడా ఆయన సమర్థించాడు. ఇప్పుడు కూడా బీజేపీని ఏమీ అనటం లేదు. నిన్న అనకాపల్లి సభలో కూడా జగన్ ప్రసంగం చూస్తే పవన్ మీద తీవ్ర భాషలో దాడి చేశాడు, జగన్ మీద చేశాడు, వీళ్ళు కాటేసే పాముల కన్నా ప్రమాదం అని అన్నాడు. కానీ వాళ్ళను కలుపుతున్నా లేదా వాళ్ళతో చెలగాటం మారుతూ తన చుట్టూ తిప్పుకుంటున్నా బీజేపీ గురించి మటుకు ఆయన ఏం మాట్లాడలేదు. అందుకనే తర్వాత ఆంధ్రప్రదేశ్లో రెండు శిబిరాలు కూడా, ఒక శిబిరంలో పరోక్షంగా, మరో శిబిరంలో ప్రత్యక్షంగా బీజేపీ రాజకీయం నడుస్తుందని మనం అనుకోవచ్చు. కానీ అది ప్రజల్లో నడుస్తుందా? సర్వేలు చెప్తున్న ప్రకారం అది ప్రతికూలంగా ఉంటుందని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. మామూలుగా ఆలోచిస్తే కూడా ప్రత్యేక హోదా లాంటి అంశాలు ఇప్పుడు తెలుగుదేశం శిబిరం నుంచి చెప్పే అవకాశం లేదు. దీనికి వాళ్ళ ప్రత్యామ్నాయ ఫార్ములా కూడా కనిపెట్టినట్టు కనిపిస్తుంది. ఆ ఫార్ములా ఏంటి, ఎలాంటి ఎత్తుగడ తీసుకుంటారో మనం మళ్ళీ చర్చిద్దాం.